ట్రాఫిక్ చలాన్ల చెల్లింపునకు వాహనదారుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. పోలీసుల రికార్డుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 3.59 కోట్ల పెండింగ్ చలాన్లు ఉన్నాయి. తాజాగా ప్రభుత్వం డిసెంబర్ 25 వరకు ఉన్న వాటిపై భారీగా రాయితీ ప్రకటించిన విషయం తెలిసిందే. ద్విచక్ర వాహనాలు, ఆటోలకు 80%, ఆర్టీసీ బస్సులకు 90%, ఇతర వాహనాలకు 60% రాయితీ ప్రకటించడంతో మంచి స్పందన లభిస్తోంది. ఈ మేరకు గత నెల 26 నుంచి 11 రోజుల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా 76.79 లక్షల చలాన్లకు సంబంధించి 66.77 కోట్ల చెల్లింపులు జరిగాయి. ఈ అవకాశం మరో 5 రోజులు మాత్రమే ఉందని నగర ట్రాఫిక్ అదనపు సిపి ఎం విశ్వప్రసాద్ తెలిపారు. వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సైబర్ నేరస్తులు నకిలీ వెబ్సైట్లతో వాహనదారులను బోల్తా కొట్టించే ప్రయత్నం చేస్తున్నారని, చలాన్ల చెల్లింపులో ఎలాంటి సందేహం ఎదురైనా 040-27852721 నంబర్లలో సంప్రదించాలన్నారు. మీ సేవ, Paytm, tea wallet, net banking ద్వారానూ చెల్లింపులు స్వీకరిస్తున్నట్లు వివరించారు.